రైట్, విజయవాడ నుంచి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సుమలత ఏసీపీ బంగారాజు ద్వారా అందిస్తారు. ఎస్ శిరీష, సుమలత. రైట్ సుమలత చెప్పండి.
ఓకే Raj News ఛానల్కి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. తెల్లవారుజాము నుంచే నాలుగు గంటల నుంచే భక్తులు గోవింద నామస్మరణతో ఆలయాలన్నీ కిక్కిరిచిపోయి ఉన్నాయి. భక్తులందరూ కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి ఉంటారు కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. ఇక్కడ మనతో పాటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నామని అంటున్నారు assistant commissioner of police Bangaraju గారు అయితే ఉన్నారు. సార్, ఎలాంటి ఏర్పాట్లు అయితే చేసి ఉంటారు సార్?
నమస్తే అండి. భక్తులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మేము మా పోలీస్ కమిషనర్ గారు శ్రీ రాజశేఖర్ బాబు గారు ముందే వచ్చి ఏర్పాట్లన్నీ పర్యవేక్షించడం జరిగింది. అలాగే డీసీపీ గారు, కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు అందరూ వచ్చారు. మేమంతా నిర్ణయించుకుని క్యూ లైన్స్ గతంలో కన్నా కొంచెం దూరం పెట్టడం జరిగింది. అదేవిధంగా గుడి కూడా నాలుగు గంటలకే ఓపెన్ చేయడం, త్వరగా భక్తులకు సౌకర్యార్థం ముందే, అంటే వీళ్ళు మూడు గంటలకే వచ్చేస్తున్నారు, ఐదింటికి ఓపెన్ చేస్తే లేట్ అవుతుంది. ఇప్పుడు నాలుగింటికే ఓపెన్ చేయడం జరిగింది. దానివల్ల మూడు గంటల నుంచి వెయిటింగ్లో ఉన్న వాళ్ళని క్యూ లైన్లో పెట్టేస్తాం. ఏ విధమైన గుంపుగా జనం లేకుండా చూడడం జరిగింది. అందరినీ క్యూ లైన్లో సర్దడం వల్ల చాలా ఈజీగా వెళ్ళిపోతున్నారు. భక్తులు కూడా చెప్తున్నారు, ఈసారి చాలా కంఫర్టబుల్గా మేము దర్శనం అయిపోయిందండి వెళ్ళగానే అని చెప్పి. మేము తొంభై మంది వరకు ఇక్కడ ముగ్గురు సిఐలు, నేను ఏసీపీ, ఇంకా మిగతా స్టాఫ్ అంతా కూడా క్యూ లైన్స్, అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు బందర్ రోడ్లో వీళ్ళు పెట్టిన వెహికల్స్ ఏమి విధమైన ట్రాఫిక్ అంతరాయం లేకుండా పక్కన పెట్టించడం అది జరుగుతుందండి. బాగానే ఏర్పాట్లు చేసాం.
సార్, ఇక్కడ ఒక స్వామివారి ఆలయం కాకుండా ఇంకా వేరే స్వామివారి ఆలయం కనకదుర్గ టెంపుల్ దగ్గర కూడా వెంకటేశ్వర స్వామి ఉంది, అక్కడ కూడా ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేశారు సార్?
అంటే అన్ని చోట్ల కూడా అండి, ఈరోజు వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉన్న అన్ని చోట్ల కూడా, గవర్నర్పేటలో కానీ సూర్యారావుపేటలో కానీ ప్రతి చోట, సత్యనారాయణపురం ఉన్న వన్ టౌన్ అన్ని చోట్ల బందోబస్తు ఫుల్గా వేయడం జరిగిందండి. భక్తులకి ఏ అసౌకర్యం జరగకుండా చక్కగా క్యూ లైన్లు మెయింటైన్ అయ్యేలాగా ఏర్పాట్లు విజయవాడ సిటీలో అలాగే ఎన్టీఆర్ జిల్లా మొత్తంలో వేయడం జరిగిందండి.
సార్, ఎన్నింటి నుంచి ఎన్నింటి వరకు మీ పోలీస్ బందోబస్తు ఉంటుంది సార్?
బందోబస్తు అయితే మూడింటికి స్టార్ట్ అయిందండి. కానీ మొత్తం లైన్స్ అంతా వెళ్ళిపోయి భక్తులు, ఆఖరి భక్తులు కూడా దర్శనం అయిపోయి గుడి క్లోజ్ చేసిన తర్వాత మాత్రమే పోలీసులు వెళ్తారు, అంతే.
భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నామని అంటున్నారు. భారీ గేట్స్ కూడా మనం విజువల్స్ లో చూసినట్లయితే చూడండి, భారీ గేట్స్ కూడా కొంచెము వెడల్పుగా పెట్టారు. భక్తులకు ఎక్కడికి తోపిసలాట జరగకుండా తగు జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. ఎక్కడైతే అక్కడ వాటర్ క్యాన్స్ అయితే కానీ చిన్నపిల్లలకి వారికి సంబంధించిన స్వచ్ఛంద సంస్థల వైపు నుంచి కూడా పాలు కూడా ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు తులసి దళంతో గోవింద నామస్మరణతో మారుమ్రోగిపోతున్నారు. అలాగే స్వామి వార్లు కూడా ఎక్కువగా వచ్చారు, అయ్యప్పలు కూడా. అయ్యప్ప, ఎప్పుడు ఇట్లాగే మీరు వస్తూ ఉంటారా?
వస్తూ ఉంటాం.
ఎట్లా ఉందంటారు ఏర్పాట్లు అవన్నీ?
బాగున్నాయండి.
మీరు చెప్పండి, ఎలా ఉందండి ఏర్పాట్లు అవన్నీ?
బావుందండి. బావుంది.
మీరు చెప్పండి అమ్మా, ఉత్తర దర్శనానికి ఉత్తర ద్వారం నుంచి మీరు దర్శించుకుంటున్నారు కదా, ఎలా ఉందంటారు?
బానే ఉంది. బావుంది.
భక్తులు కూడా చాలా ఆనందంతో అమ్మవారి స్వామివారిని దర్శించుకోవటం చాలా ఆనందంగా ఉందని అంటున్నారు. ఉత్తర ద్వారం వైపు నుంచి దర్శించుకుంటే ముక్కోటి అలా పుణ్యం కలుగుతుంది అని అంటున్నారు. మరో జన్మ ఉండదు, వైకుంఠం డైరెక్ట్ గా వెళ్ళవచ్చు అని అంటున్నారు. ఇక్కడ చూసుకుంటే కొన్ని అంటే ఆలయానికి సంబంధించి కానీ శ్రీవారిని దర్శించుకుంటే ఒకలా పారాయణం చేసుకోవడానికి కూడా ఇక్కడ బుక్ స్టాల్ కూడా అయితే ఏర్పాటు చేశారు. పోలీసులు కూడా ఒక బుక్ స్టాల్స్ కొనుక్కునేటప్పుడు కూడా ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరిని కూడా ఆలయం లోపలికి వెళ్ళే కూడా ప్రతి ఒక్కరిని చెక్ చేస్తూ కూడా పంపిస్తున్నట్టు ఉన్నారు. ఎక్కడెక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ను కూడా అయితే కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఉన్న దాని ప్రకారం తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, నిదానంగా వెళ్ళండి, ప్రతి ఒక్కరికైతే దర్శనానికైతే అనుమతిస్తున్నామని అంటున్నారు. పురాణాలు, వాల్మీకి రామాయణం కానీ మహాభారతం, అలాగే ఎన్నో దేవతలకు సంబంధించి, అలాగే ఈ రోజు సంబంధించిన స్వామివారి గోవింద పారాయణం కానీ అలాంటి వాటికి సంబంధించిన పుస్తకాలు కూడా అన్నీ ఉన్నాయి. ఇక్కడ మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా ఉదయం నుంచే భక్తులందరూ కూడా నాలుగు గంటలు అంటే మూడు గంటల నుంచే భక్తులు ఎక్కువగా వస్తున్నారు కాబట్టి పోలీసు వారు కూడా వారికన్నా ముందే ఉండి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. మన విజువల్స్ లో కూడా చూసి ఉండొచ్చు, పోలీసు వారు కూడా వాళ్ళు శ్రమించి మరి తెల్లవారుజాము నుంచే ఉండి మరీ వచ్చి కూర్చొని కూడా చేస్తూనే ఉన్నారు. ఇక్కడ మన పోలీసు వారు కూడా కూర్చొని ఉన్నారు, వారు కూడా చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఎటువైపు నుంచి వెళ్ళాలి ఏంటని గైడెన్స్ కూడా ఇస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు దర్శనం అనంతరం బయట చూశారు కదా, క్యూ లైన్స్ లోనే ప్రతి ఒక్కరికి ప్రసాదాలు కూడా ఇస్తున్నారు. అది కూడా స్వచ్ఛంద సంస్థల వైపు నుంచి ఎవరికి ఇష్టానుసారంగా వారు కూడా ముందే అంటే ప్రసాదాలు ఇవ్వటానికి కూడా ఆలయ సిబ్బంది వైపు నుంచి కూడా పర్మిషన్ తీసుకొని ఇవ్వాలంటూ కూడా చేస్తున్నారు. ఈ ఫౌండర్ కూడా మనతో Raj News తో కూడా మాట్లాడారు, ముష్టి శ్రీనివాస్ గారు. ప్రతి ఒక్కరు కూడా ప్రసాదాన్ని కళ్ళకు అందుకొని ఎంతో పుణ్యంగా భావిస్తున్నారు. మేము ఇలాగ మేము ప్రతిసారి కూడా మేము వస్తూ ఉంటామని అంటున్నారు. సార్ చెప్పండి, ప్రతిసారి మీరు ఇలాగే వస్తూ ఉంటారా?
ఇలాగే వస్తూ ఉంటాం మేము ఎప్పుడు వస్తూ ఉంటాం.
వస్తూ ఉంటారా? చూసా.
వస్తుంటాం.
ఎలాగ ఉందండి అసలు ఆలయాలు కానీ అధికారులు?
బాగుంటుంది, బాగా చేస్తారు.
చాలా బాగా చూసారు కదండి, భక్తులు కూడా చాలా ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఎన్నో కోటి పుణ్యల ఫలం కలుగుతుందంటూ కూడా ఉంటున్నారు. ఇది కూడా ఆ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు శుక్రవారం అయితే శ్రీమన్నారాయణకి ఏకాదశి అంటే చాలా ప్రీతికరమైన తిథి కాబట్టి కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉన్నారు. ఇక్కడైతే ఎలాంటి తొక్కిసలాట కానీ ఎక్కడే తోపిలాట కూడా కనిపించట్లేదు. ప్రతి ఒక్కరిని క్యూ లైన్ లో నడుచుకుంటూ వెళుతూ ప్రతి ఒక్కరు ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ను కూడా ఏర్పాటు చేశారు. అలాగే పోలీసులు బందోబస్తు కూడా చాలా ఎక్కువగా ఉంది. హరిదాసుల కోలాహలం కూడా ఇక్కడ ఉంది. ప్రతి ఒక్కరు కూడా హరిదాసులతో ఆశీర్వాద వచనాలతో ఉంది. ప్రధాన అర్చకులు కూడా చాలా మందిని కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి ఒక్కరు కూడా భక్తుల్ని గోవింద నామస్మరణతో స్మరించుకుంటూ వారి ఇంటికి వెళ్లాలంటూ కూడా ప్రతి ఒక్కరు చెప్తున్న పోలీసులు చెప్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. Sanjana.
Right Sumalatha, thank you for the live update.